మార్చి పదహారు నుంచి పదవ తరగతి పరీక్షలు ప్రభుత్వానికి ప్రతిపాదన పంపిన పాఠశాల విద్యాశాఖ. పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు మార్చి పదహారు నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదన పంపింది. నవంబర్ ఒకటో తేదీ నుంచి పరీక్షల ఫీజు చెల్లించేందుకు అవకాశం కల్పిస్తారు. అందుకు దాదాపు నెల రోజుల సమయం అయితే ఉన్నారు. ఈ ఏడాది కొత్తగా హాల్ టికెట్ల వెనుక భాగంలో పరీక్షా కేంద్రం రూట్ మ్యాప్ను కూడా రూపుముద్రించనున్నారు. అందులోని క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే పరీక్షా కేంద్రానికి ఎలా చేరుకోవాలో మ్యాప్ అయితే వస్తుందన్నమాట. మరోవైపు చదువులో వెనుకబడిన విద్యార్థుల కోసం ప్రత్యేకంగా వంద రోజుల ప్రణాళికను డిసెంబర్ నుంచి అమలు చేయనున్నారు. పరీక్షల నిర్వహణకు అవసరమయ్యే చీఫ్ సూపరింటెండెంట్ డిపార్ట్మెంట్ అధికారి ఇన్విజిలేటర్లను ఆన్లైన్ల ద్వారా ఎంపిక చేస్తారు. పదవ తరగతి విద్యార్థులు ఎవరిని కూడా డ్రాప్ బాక్స్లో పెట్టకూడదని విద్యాశాఖ ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రతి జిల్లాలో పది ఫలితాలు వెనుకబడిన వంద పాఠశాలను గుర్తించి ప్రత్యేక చర్యలు అయితే తీసుకుంటారు. పదవ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులందరూ కూడా తప్పనిసరిగా ఆపార్ ఐడి అయితే ఉండాలి. సార్వత్రిక విద్యాపీఠంలో ఈ ఏడాది పదవ తరగతి ప్రవేశాలు తగ్గినందున ప్రవేశాలు పెంచాలని చెప్పేసి విద్యాశాఖ అయితే ఆదేశించింది. సో ఈ విధంగా మనకి ఏపీలో పదవ తరగతి పరీక్షలు అయితే జరగబోతున్నాయి అన్నమాట. ఈసారి కొత్త విధానం హాల్ టికెట్లో మార్పులు అయితే చేయబోతున్నారు. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.